హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి మంగళగిరి ప్యూర్ పట్టు శారీస్ అనమాట. సో మీలో ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన ఛానల్లో అయితే చాలా మంచి మంచి పట్టు శారీస్, అలాగే మంగళగిరి, పోచంపల్లి, ఇక్కతి ఇలా అన్ని శారీస్ అనేటివి మనము పోస్ట్ చేస్తూ ఉంటామండి. అన్ని వీడియోస్ కూడా ఒకసారి చూడండి, మీకు నచ్చుతాయి బాగా. ఈ శారీస్ అన్నీ కూడా మంగళగిరి ప్యూర్ పట్టు శారీస్ అండి. సో బిగ్ బార్డర్తో చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. కాస్ట్ వచ్చేసి మూడు వేల ఆరు వందల రూపాయలు, అలాగే షిప్పింగ్ కూడా ఉంటుందన్నమాట. శారీ కలర్స్ అన్నీ కూడా చాలా మంచి కలర్స్ అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు కలర్ కాంబినేషన్స్ అలాగే కలెక్షన్ ఎలా ఉంది అనేది కూడా మీకు అర్థమవుతుందన్నమాట. శారీలోని రన్నింగ్ బ్లౌజ్ అనేది ఉంటుంది, ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుందన్నమాట. సో మీకు నచ్చిన విధంగా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి మంగళగిరి పట్టు. సో రీస్టాక్ అయితే అయ్యాయన్నమాట. మీరు కానీ బుక్ చేసుకోవాలనుకుంటే కింద వాట్సాప్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో వాట్సాప్ లింక్లో మీరు జాయిన్ అయిపోవచ్చు. స్క్రీన్ షాట్ చేసి మీరు కానీ నెంబర్కి సెండ్ చేస్తే మీకు నచ్చిన శారీని మీరు బుక్ చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బుక్ చేసుకోండి. మళ్ళీ స్టాక్ అనేది అయిపోతుంది, మళ్ళీ రీస్టాక్ అయ్యే వరకు కూడా వెయిట్ చేయాల్సి వస్తుందన్నమాట. అందుకని మీకు నచ్చిన శారీని ఇప్పుడే మీరు బుక్ చేసేసుకోండి. ఇక్కడ నుంచి వచ్చేసి మనకి వితౌట్ బార్డర్తో ప్లెయిన్ శారీస్ పేస్టల్ కలర్స్తో వచ్చాయన్నమాట. శారీ కలెక్షన్ అయితే చాలా బాగుంది ఇది కూడా. అండ్ టసల్స్ కూడా చాలా బాగా ఇచ్చారనమాట. అండ్ వీటికి శారీ ఫుల్గా ఉంటుంది, అలాగే రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది, అలాగే extra one metre Kalamkari pen Kalamkari blouse piece అనేది కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. వీటి కాస్ట్ వచ్చేసి పంతొమ్మిది వందల రూపాయలు, అలాగే షిప్పింగ్ అనేది ఉంటుంది. మీకు కానీ ఎవరికైనా నచ్చినట్లయితే బుక్ చేసుకోవాలి అనుకుంటే వాట్సాప్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు అనమాట. ప్లీజ్ అండి, చూసే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి వెళ్ళండి. మీకు ఉపయోగపడకపోయినా కూడా వీడియో ఇంకొకరికి అనేది ఉపయోగపడుతుంది అనమాట. రిక్వెస్టింగ్గా అడుగుతున్నానండి, ప్లీజ్ ఖచ్చితంగా లైక్ అనేది చేయండి ప్లీజ్. అండ్ మన ఛానల్లో గివ్ అవే కూడా ప్లాన్ చేస్తున్నాను. ఏంటి ఎలా ప్రాసెస్ అనేది మీకు త్వరలోనే చెప్తాను అనమాట. సో ఇప్పటి నుంచే ప్రిపేర్ అవుతూ ఉంటారని చెప్పేసి కండిషన్స్ ఏంటి, ఎలా చేయాలి అనే దానికి అది ముందు వీడియోలో నేను ఏం గివ్ అవే ఇవ్వబోతున్నాను అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా లైక్ అనేది కంపల్సరీగా ఇవ్వండి. అలాగే గివ్ అవేలో కూడా పాల్గొనేందుకు ట్రై చేయండి.
గివ్ అవే ఎలా ప్లాన్ చేయాలి అనేది, ఏం గివ్ అవే ఇవ్వాలి అనేది కొంచెం ఆలోచిస్తున్నాను అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటారు గివ్ అవేలో అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే ఇదే ఇదేనండి. మీకు అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.